Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి కాల సమయంలో మరియా ఏమాత్రము కూడా భయపడలేదు, దేవుని కృప పొందిందని మీకు చెప్పాను. ఈరోజు ఇక్కడ నేను మీకు తెలియజేసేది ఏమిటంటే, గాబ్రియేలు దూత చెప్పినటువంటి మాట అంతా విన్న తర్వాత, డిస్క్రిప్షన్ అంతా కూడా వచ్చిన తర్వాత ఏమంటుందో చూసారా? ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. అంటే కంప్లీట్గా ఏదైతే తెలుసుకుందో దాని పట్ల ఏం విశ్వాసం ఉంచింది. ఆ విశ్వాసముతో విధేయురాలైపోయింది. ఇదిగో ప్రభు దాసురాలను, చూస్తున్నారు ఈ మాటను, నేను దేవుని దాసురాలను, నేను లోబడుతున్నాను, నన్ను నేనుగా అప్పగించుకుంటున్నాను. దేవుడు ఏ మాట చెప్పాడో ఆ మాట చొప్పున నాకు జరుగునుగాక, అలా జరుగునుగాక. అప్పగించుకోవాలి అంటే విశ్వాసం ఉండాలి కదండి. నాకు నేనుగా దేవునికి అప్పగించుకుంటున్నాను అంటే ఎంత భరోసా ఉంటే, ఎంత ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంటే నేను అంత అప్పగించుకుంటాను. నన్ను నేనుగా ఇచ్చేసుకొనుట, ఆ సబ్మిషన్ చూడండి ఇప్పుడు అది ఎంత గొప్పదో. ముందు భయపడింది, భయపడినటువంటి తర్వాత ఎప్పుడు కూడా ఏంటంటే పిల్లరా, నో, భయపడినటువంటి తర్వాత ఎప్పుడు కూడా ఏంటంటే, ఇక ఎప్పుడైతే ఆ మాటలు తనకు వినపడినాయో, వివరణ గాబ్రియల్ దూత ఇచ్చినప్పుడు ఇంకా నో మోర్ డౌట్, విశ్వాసంతో అప్పగించుకుంది. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. విశ్వాసం ఉంచినటువంటి వనితగా ఇక్కడ ఎంత కీర్తి ప్రసిద్ధికి ఎక్కిందో. ఎందుకంటే ఆ కాలంలో ఎవరికలా జరగలేదు. కన్యలు ఉన్నారు చాలామంది, పురుషుని ఎరగకుండా వివాహము కాకుండా గర్భము ధరించుట, దానికి అప్పగించుకుంది. అంత విధేయత.
ప్రభు దాసురాలను జరుగునుగాక. ఈరోజు మన చుట్టూ ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి, ఎన్నో అద్భుత కార్యములు చూసినటువంటి దేవుని పిల్లలు ఉన్నారు. మరి విశ్వాసము ఎలా పనిచేస్తుంది? ప్రభా నీ మాట చొప్పున జరుగునుగాక మనం అలా ఉండగలుగుతున్నామా? ప్రభా నేను నీ దాసులను దాసురాలను అప్పగించుకుంటున్నామా? ఎక్కడైతే విశ్వాసం ఉంటుందో ఆ భరోసాతో ఏది జరిగినా దేవుని చిత్తమే, నేను ఆయనలో ఉన్నాను, ఆయనను నమ్మిక కలిగి ఉన్నాను, ఆయన నాకు భరోసా, ఆయన నా అండ, ఆయన దండ, కొండ, కోట, నా శైలము, నా దుర్గము ఆయనే. విశ్వాసాన్ని క్రియల్లో వ్యక్తపరచాలి కదా. నాకు విశ్వాసం ఉంది అని అని చెప్తే సరిపోయిందా? క్రియలేవి? క్రియలేని విశ్వాసం మృతము కదా. విశ్వాసపు వనితగా కీర్తికి ప్రసిద్ధికెక్కింది. మనము కూడా నీ దాసుడను, నీ దాసురాలను, నీ మాట చొప్పున జరుగునుగాక. ఎంత ఛాలెంజ్తో కూడిన మాట అండి అది. ఎక్కడుంది విశ్వాసం? విశ్వాసము నాలుగు అక్షరాలైతే మధ్యలో ఉన్న రెండు అక్షరాలను చూసారా? శ్వాస, మన బ్రెత్, అది ఎలా ఉంది ఈరోజు? నేను ఆయనను నమ్మికించి ఉన్నాను, ఆయనను అవమానపరచుడు, ఆయనను సిగ్గుపరచుడు, నన్ను అనాథగా విడవడు. నా విశ్వాసానికి తగిన ఫలం నేను చూస్తాను, నీ మాట చొప్పున జరుగునుగాక. అటువంటి ప్రగాఢమైన విశ్వాసమును ప్రభునందు వ్యక్తపరుస్తూ ప్రభునకు సాక్షిగా జీవించుదుముగాక. ఆమేన్. చిన్న ప్రార్థిస్తాను. Please all close your eyes. దయగలిగిన తండ్రి, వందనములు నాయన. నీవెంతైనా నమ్మదగిన దేవుడవు. నాటి మరియవలే ఎంతగా ప్రభువు దాసురాలను నీ మాట చొప్పున జరుగునుగాక. అవమానములైనా, ఇబ్బందులైనా, అనారోగ్యములైనటువంటి అరిష్టాలైన పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పటికీ ప్రభువా నీ మాట చొప్పున జరుగునుగాక అని తీర్మానించుకునే కృప దయచేయండి. విశ్వాసమును తగిన ప్రతిఫలము అనుగ్రహించమని ప్రభుని క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. Amen. Glory to God. Thank you. Thank you one and all.